రైతులారా, రసాయన ఎరువులు వద్దనుకుంటున్నారా? అయినా పంటలు పుష్కలంగా పండాలని కోరుకుంటున్నారా? అయితే ఈ రోజే పెరుగు ఎరువును ప్రయత్నించండి. అంతే సులువు. బీహార్లో వేలాది మంది రైతులు పులియబెట్టిన పెరుగు ఎరువుతో అద్భుతమైన ఫలితాలు చూస్తున్నారు. 100 లీటర్ల నీటిలో 5 రోజులు పులియబెట్టిన కిలోల స్థానిక ఆవు పెరుగును కలిపి యూరియా వంటి రసాయనాలకు వీడ్కోలు పలుకుతున్నారు. ఈ పద్ధతికి ఆద్యుడైన రైతు శాస్త్రవేత్త దినేష్ కుమార్ను కలవండి. యూరియా వాడితే ఇఫ్లు మాత్రమే పంటలు ఆరోగ్యంగా ఉంటే, ఆయన పద్ధతితో 75 రోజుల పాటు పంటలు చురుగ్గా ఉంటున్నాయి. ఆహించుకోండి, 10 కిలోల యూరియా బస్తా స్థానంలో కేవలం 10 కిలోల పెరుగు. సిక్కిం రాష్ట్రం యూరియాను పూర్తిగా నిషేధించింది. ఇది స్థానిక ఆవు పెరుగు యొక్క శక్తిని రుజువు చేస్తుంది. ఎక్కువ దిగుబడి, తక్కువ ఖర్చులు, మరింత ఆరోగ్యకరమైన పొలాలు అన్ని పెరుగు ఎరువు వల్లనే సాధ్యమవుతున్నాయి. ఈ విప్లవంలో మీరు కూడా భాగమవ్వండి. ఎందుకంటే ప్రతి పచ్చదనం ఈ రోజు చేసే సులభమైన మార్పుతోనే ప్రారంభమవుతుంది. సంతోషంగా వ్యవసాయం చేయండి.